కొంతమంది ఉంటారు, సిగరెట్ అక్కడ కాలుస్తాడు, గబగబా నోరు కడిగేసుకుని కిన్లే వాటర్ బాటిల్ కొనుక్కుని నోట్లో పోసుకుని అని పుక్కిలించుకుని ఊసేసి వచ్చి ఇక్కడికి వచ్చి స్తోత్రం చెల్లింతును అంటాడు. దేంతో దేంతో చెల్లిస్తావు స్తోత్రం? సిగరెట్ పొగతోనా? కానీ బాగుంది అసలు. అసలు నీ మనసు గిల్టీ అనిపించట్లా? అక్కడే కదా కాల్చావు, ఊదేసావు, అయిపోయింది, కాలు కింద తీసి తొక్కేసావు, నోట్లో నీళ్ళు వేసుకున్నావు, ఉమ్మ అనేసావు, ఊసేసావు, అయిపోయింది, వచ్చేసావు. మళ్ళీ ఇక్కడికి వచ్చి మైక్ తీసుకున్నావు, అందరితో పాటు నీ వాక్యమే నన్ను బతికి, వాక్యం కాదు సిగరెట్లే నన్ను బతికి. తప్పు అనిపించట్లా? తప్పు అనిపించట్లా? తప్పు కదా. సో మనల్ని మనల్ని మనం మనల్ని మనమే పాడు చేసుకుంటున్నాం. ఎవరో వచ్చి పాడు చేయట్లా, ఎవరో కాదు, మనల్ని మనల్ని మనమే మనల్ని మనమే మోసగించుకుంటున్నాం. తప్పది. సో మార్చుకుందాం, మార్చుకుందాం. నేను దేవునికి ఇవ్వాలి అనుకుంటున్నప్పుడు ఎలా ఇవ్వాలి? ఇది ఎలా ఇవ్వాలి? పవిత్రంగా ఇవ్వాలి. ఎందుకు నేను పాడు చేసి పట్టుకెళ్ళి ఆయన సన్నిధిలో పెట్టి ప్రభా నా పరలోకం ఇచ్చి అంటే ఎలా ఇస్తాడు చెప్పండి? ఎలా ఇవ్వగలడు చెప్పండి? మీరే చెప్పండి. మీరు ఇస్తారా పోనీ అలా? మీరు ఇస్తారా మీ జీవితంలో? అమ్మాయికి ఆరో నెలలు కడుపండి, పెళ్లి కూతురు మాత్రం చాలా అందంగా ఉంటుందండి, పెళ్లి చేసుకో బాబు అంటే ఏం పర్లేదండి తాళి కట్టేద్దాం అంటాడు ఇటు ఎవడైనా. ఇటు అమ్మాయికి ఆరో నెలలు కడుపా, నేను పెళ్లి చేసుకోవాలా, నాకు వద్దు నాయనో అని పోతాడు వీడు. వీడు బయట ఎంత ఎదవ తిరుగులు తిరిగినా సరే వీడికి మళ్ళీ ఎలా కావాలి? వీడికి మాత్రం పవిత్రంగా కావాలి. వీడు బయట చాలా తిరుగులు తిరిగినాడై ఉంటాడు, వీడు బయట బోరంబోకడై ఉంటాడు, చెడ్డోడై ఉంటాడు, చెడిపోయినాడే, అవన్నీ అనవసరం. కానీ ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నప్పుడు మాత్రం వీడికి ఎలా కావాలి? అమ్మాయి పవిత్రంగా కావాలి కదా. అంటే ఒక మనిషి పాడైపోయింది వద్దంటున్నాడు. అంతెందుకు కొట్టు మీదకి వెళ్తావు, వంకాయలు కొనాలనుకుంటావు, ఎన్నిసార్లు తిప్పుతావో దాన్ని, భూతద్దం ఒకటి లేదంతే నీ దగ్గర. చిన్న పుచ్చు ఉన్నా కూడా ఏమంటావు నువ్వు? ఆ వంకాయ నాకొద్దు బాబు అంటావు. అర కేజీ వంకాయలకి నీకు పుచ్చులు నచ్చట్లేదే, నీకు పరలోకం ఇవ్వాలి, పుచ్చిపోయి పరలోకం వెళ్తానంటే తీసుకెళ్తాడా నిన్ను? నీ పుచ్చులు ఆయనకే నచ్చవు కదా, నువ్వు కూడా పుచ్చిపోయిన వంకాయలే కనబడితే నువ్వు పరలోకం ఎట్ట వెళ్తావు? వెళ్ళవు కదా. పుచ్చిపోయిన వంకాయలు నీ కూరలోకి పనికిరావు, పుచ్చిపోయిన బ్రతుకులు పరలోకానికి పనికిరావు. నేను చెప్పేది రైటా రాంగా ఆలోచన చెయ్యి. రైట్ అంటారా రాంగ్ అంటారా? రైటే కదా. మరి ఎలా ఇద్దాం దేవునికి? ఒక మంచి నిర్ణయం తీసుకుని ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం. ఏమిద్దాం దేవుని కానుక? ఇప్పుడు నేను ఐదు వందల రూపాయల నోటు తెచ్చి నీకు ఇచ్చాను, ఇదిగో హ్యాపీగా ఏదైనా కొనుక్కో అన్నాను. అలాంటి పది నోట్లు ఇచ్చాను. పది నోట్లు కూడా ముప్పై మూడు స్టిక్కర్లు అంటించి ఉన్నాయి ఒక్కో నోటికి. అంటే అడ్డంగా చిరిగిపోయిందానికి ఒక స్టిక్కరు, నిలువుగా చిరిగిపోయిందానికి ఒక స్టిక్కరు, పక్క చిరిగిపోయిందానికి ఒక స్టిక్కరు, అన్ని స్టిక్కర్లు వేసి నీకు ఇస్తే పది నోట్లు లెక్కెట్టుకుని ఏమంటావు? ఏమంటావు? నీ గిఫ్ట్ నీ దగ్గర దాచుకొని అయినా నాకేమి అవసరం లేదు, ఇలాంటి దిక్కుమాలింది ఇచ్చి పనిమాల గొప్పలు రేపు పొద్దున బయటికి వెళ్ళి ఏం చెప్పుకుంటావు? ఆడికి పది ఐదు వందల నోట్లు ఐదు వేలు ఇచ్చానని చెప్పుకుంటాను, నీ దిక్కుమాల డబ్బులు నాకేమి అని చిరిగిపోయిన నోటు ఇస్తేనే నీకు ఎలా ఉంది చెప్పు? ఎలా ఉంది? బాధగా ఉంది కదా. చిరిగిపోయిన నోటు కూడా కానుకగా ఇవ్వడానికి నీకు బాధగా ఉంటే, నువ్వు తీసుకోవడానికి నీకు బాధగా ఉంటే, నువ్వు దేవునికి ఏమిస్తున్నావు? ఏ హృదయాన్ని ఇచ్చావు? ఏ శరీరంతో వచ్చావు?
ఒకరోజు ఒక ఆయన చర్చికి వచ్చాడు, జేబులో వెనకాల ఉంది కైనీ ప్యాకెట్, పడిపోయిందంట పాప. వెనక జేబులో పెట్టుకున్నాడు, పడిపోతే విశ్వ ప్రార్థన జరుగుతుంది, ఈ ప్యాకెట్ వెనక పడిపోయింది. పాపం ముందున్న ఆయన అయ్యో ఏదో పడిపోయిందని తీసి, సార్ మీరు ఏదో పడేసుకున్నారు సార్ అని ఇచ్చాడంట. ఇంతకీ ఇచ్చినోడి తెలియదు కైనీ ప్యాకెట్ అని. ఆయన ఏమనుకున్నాడంటే ఏ దొగ్గుమందో ఏదో తెచ్చుకుంటాడు ఈ ప్యాకెట్ ఏంటో ఇది మొత్తం మీద అనుకున్నాడేమో పాపం. సార్ పడేసుకున్నారు సార్ ప్యాకెట్, అందరూ చూశారు ఇలాగ, సిగ్గుపడిపోయాడు సిగ్గుపడిపోయాడు లేచి వెళ్ళిపోయాడు. సో అంటే ఇప్పుడు దేవుని సన్నిధికి వచ్చి వస్తున్నామని తెలుసు, జేబులు ఇది ఉందని తెలుసు. అంటే దీని అర్థం ఏంటంటే ఆ బయట ఎక్కడ పెట్టేసుకుని ఉంటాడు లోపల, ఇదే నలుపుతారు ఇలాగా రైల్లో కనబడుతున్నారు దౌర్భాగ్యులు, మొత్తం సర్వనాశనం చేసిపోతారు వాళ్ళు. అలాగా జేబులో పెట్టుకుని వచ్చి అక్కడ నలిపేసుకుని ఇక్కడ పెట్టేసుకుని అనుకుని వచ్చేసి అక్కడ ఊసేసి కొన్ని ఊళ్ళు వేసుకుని అనుకుని ఊసేసుకుని దేవుని సన్నిధికి వచ్చి ఆ హల్లెలూయా స్తోత్రం ప్రభు అంటే ఏమిరా నాయన, ఏంది పద్ధతి? నీకు తెలీదా? నువ్వు చేస్తున్న లోపలికి ఏదో చేస్తున్నావు, పాడు చేస్తున్నావు అని తెలుసు నీకు, మళ్ళీ వస్తున్నావు దేవుడికి స్తోత్రం చెప్తున్నావు. ఇదే నోరు, అక్కడ అదే నోరు, మళ్ళీ ఇక్కడ ఇదే నోరు, ఇదే నోరు, ఇన్నిసార్లు ఇన్ని రకాలుగా వాడుతున్నా నీకు తెలీదా? అని నీకు రెండు ఎలా కావాలనిపిస్తుంది నీకు? అది తప్పని నీకు తెలుసు, అది నీకు మేలు జరగదని నీకు తెలుసు. నువ్వు దాన్ని కావాలనుకుంటే మనస్ఫూర్తిగా వదిలేయగలవు, నీకు తెలుసు, నీకు ఆ సామర్థ్యం ఉంది. నువ్వు బలహీనుడు కాదు, నువ్వు బలహీనుడు ఏం కాదు. నిజంగా నీకు దృఢమైన మనస్సాక్షి ఉంటే వదిలేయాలనుకుంటే ఈజీగా వదిలేయచ్చు, ఈజీగా చిటికెల మీద వదిలేయచ్చు. నేను వదిలేయాలనుకుంటే ఈ క్షణంలో వదిలేయచ్చు. అని బలమైన నిర్ణయం తీసుకోవడమే ఆలస్యం, కట్టుబడి ఉండడం ఆలస్యం. కట్టుబడాలన్న కమిట్మెంట్ ఒకసారి నీలోకి వస్తే ఖచ్చితంగా చేతి వేళ్ల మీద అలా వదిలిపడేస్తా ఉంటా. ఇది నాకు వద్దంటే వద్దంతే, ఇది నాకు వద్దు, నా తండ్రికి ఇష్టం లేనిది నాకు కూడా ఇష్టం లేదు, ఈ రోజుతో దీనికి నాకు కట్ అనుకుంటే అనుకోవచ్చు, ఈజీగా అనుకోవచ్చు. అలా ఎంతమంది ఉన్నారో తెలుసా బయటకు వచ్చిన వాళ్ళు? ఎంతమంది ఉన్నారో తెలుసా దాన్ని జయించిన వాళ్ళు? ఎంతమంది ఉన్నారో తెలుసా దాన్ని వదిలేసిన వాళ్ళు? వద్దు అనుకున్నారంటే బలంగా అక్కడి నుంచి దేవుని సహాయం నీకు లభిస్తూ ఉంటుంది. ఇది బలం అయిపోద్ది, ఇది తీవ్రం అయిపోద్ది, ఖచ్చితంగా వదిలేయాలని కూడా వదిలేస్తుంది. చాలా మంది ఉంటారు, వారం అంతా తాగుతారు, ఆదివారం మాత్రం వస్తారు దేవుని సన్నిధికి. వీళ్ళు తాగని టైం ఉంటుంది, ఆరాధన టైం. ఎంత మొక్కుబడి అంటే సమర్పణా జీవితం, ఎంత గొప్ప సమర్పణా జీవితం అంటే, నేను ఆరాధనకు వెళ్ళే అరగంట ముందు నుంచి అసలు తాగను బ్రదర్, ఆరాధన అయ్యాక మళ్ళీ అరగంట దాకా తాగను బ్రదర్. కానీ ఎందుకో తెలియదు మళ్ళీ అటు వెళ్దాం అనిపిస్తుంది. చూసారు, ఇప్పుడు కూడా మాట్లాడాల్సిన దేవుడు నీ జీవితంలో ఎందుకు మౌనంగా ఉంటున్నాడు అనే ప్రశ్న వేసుకో. ఇవ్వకూడదేదో దేవునికి ఇస్తున్నావేమో, తేకూడదేదో దేవుని సన్నిధికి తెస్తున్నావేమో, అందుకే దేవుడు నీ జీవితంలో కూడా మౌనంగా ఉన్నాడేమో. లేకపోతే నువ్వు చాలా గొప్ప స్థాయికి వెళ్ళాల్సిన వాడు, వెళ్ళాల్సిన దానవేమో. ఇప్పటికే నీ కుటుంబం ఉన్నత స్థితిలో ఉండాలేమో. అలాంటి అవకాశాలు ఎన్నో నీకు వచ్చాయేమో పుష్కలంగా. నువ్వే చేజేతులారా పోగొట్టుకుంటున్నావేమో, నువ్వే చేజేతులారా వాటిని తృణీకరించుకుంటున్నావు, నువ్వే చేజేతులారా వాటిని వెళ్ళగొట్టుకున్నావేమో.
కొన్ని వందల మందికి ఒక ఆశాజ్యోతిగా, ఒక దీపంలా ఉండాల్సిన బ్రతుకేమో నీది. ఈ చిన్న చిన్న బలహీనతల వల్ల వాటన్నిటిని దూరం చేసుకుని ఆ మౌనానికి, దేవుని మౌనానికి నువ్వు కారణమయ్యావేమో ఎవరికి తెలుసు. అదొక్కటి పక్కకు పోతే నీ జీవితమే మారిపోద్ది. నేను చేయలేను అని అనకండి, చేయగలవు, చేయగలవు. నేను ఇంతమందిని చూశాను, ఇంతమందిని చూశాను. వాళ్ళ జీవితాల్లో గొప్ప విజయాలు సాధించారు, దేవుడికి చోటిచ్చారు. వాళ్ళ జీవితమే ఫలభరితంగా మారిపోయింది, వాళ్ళ బ్రతుకే ఫలభరితంగా మారిపోయింది. ఇటు భౌతికంగాను అటు ఆత్మీయంగా కూడా ఆశీర్వదింపబడ్డారు, దీవించబడ్డారు. వాళ్ళ జీవితంలో దేవుడు పని చేయటం మొదలుపెట్టాడు, వాళ్ళ కుటుంబాల్లో దేవుడు పని చేయటం మొదలుపెట్టాడు. వాళ్ళు అనేకులకు దీవెనకరంగా మారారు, అనేకులకు ఆశీర్వాదకరంగా మారారు. మీరు కూడా అలా మారే అవకాశం ఉంది. దయచేసి నా తమ్ముళ్ళు, చెల్లెమ్మలు, అక్కలన్నలు, మీ అందరినీ బ్రతిమలాడి చెప్తున్నాను, దేవుని అవకాశాన్ని, దేవుడిచ్చే అవకాశాన్ని ఎందుకు మీరు పాడు చేసుకోవాలి? ఇంకా సంపూర్ణ ఆశీర్వాదాన్ని చూడండి, సంపూర్ణ ఆనందాన్ని చూడండి, సంపూర్ణ సంతోషాన్ని చూడండి. ఆయన మీ జీవితంలో చేయబోయే ఆశ్చర్య కార్యాలు చూడండి, అద్భుత కార్యాలు చూడండి. ఆయనకు చోటు ఇవ్వండి, ఆయనకు అవకాశం ఇవ్వండి. మీరు ఆయనకు చోటు ఇచ్చి అవకాశం ఇచ్చి చూడండి, తప్పకుండా ఆయన మీ జీవితానికి నాయకుడు అవుతాడు. ఆయన మీ జీవితానికి నాయకుడు అయితే, ఆయన మీ మీ వాహనానికి రథసారథి అయితే ఆ వాహనం వెళ్ళబోయే తీరుతెన్నులే మారిపోతాయి. మీకు వచ్చే ఆశీర్వాదాలు అన్నీ మారిపోతాయి, మీకు వచ్చే దీవెనలు మారిపోతాయి. మీ కుటుంబంలో శాంతి నివసిస్తుంది, సంతోషం నివసిస్తుంది. ఆ ఒక్క చిన్న తప్పు కారణంగా టర్న్ తీసేసుకుంటుందేమో. ఆ ఒక్క చిన్న తప్పు చాలు. కుండెడు పాలు విరిగిపోవాలంటే ఒక్క ఉప్పు కన్ను చాలు. ఆ ఒక్క ఉప్పు కన్ను అందులో పడకపోతే పాలన్నీ ఎలా ఉంటాయి? చాలా శ్రేష్టంగా ఉంటాయి. ఇంత కుండెడు పాలని ఆ ఒక్క దాంతో ఎందుకు పాడు చేసుకోవాలి? ఈ ఒక్క ఆలోచన ఈ రాత్రి మీలో మొదలైతే మీ జీవితం బాగుంటుంది, మీ పిల్లలు బాగుంటారు, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మీ కుటుంబం బాగుంటుంది, మీ సంపాదన నిలబడుతుంది, ఆర్థికంగా బాగుంటారు, మానసికంగా బాగుంటారు, ఫ్యామిలీ పరంగా బాగుంటారు, హ్యాపీగా ఉంటారు మీ జీవితంలో. దేవుడు మౌనంగా ఉండడు, మీతో మాట్లాడటం మొదలు పెడతాడు, మీ దగ్గర పని చేయటం మొదలు పెడతాడు, మీ దగ్గర ఆశీర్వాదం ప్రారంభం అవుతుంది. కొత్త మొలకలు, కొత్త చిగుర్లు మీలో మొద్దులో నుండి మరలా బయటకు వస్తాయి, పచ్చని వృక్షంగా మారుతారు మీరు. రేపు పోతే ఏమీ లేదు, పోవన్న గ్యారంటీ లేదు. నీ జీవితం ఏమీ నిజంగా నికరం కాదు. రేపు పోతావేమో ఎవరికి తెలియదు. ఉన్నప్పుడే ఈ సమయం అందే, ఇదిగో ఇదే ఇదే అనుకూలమైన సమయం, ఇదే అనుకూలమైన సమయం. ఇప్పుడే మంచి నిర్ణయం తీసుకో. నిజమే ప్రభా, గాల్లో దీపం లాంటి నేను, నీ చేయి అడ్డు పెట్టకపోతే నా ఆత్మ నిలబడదు. ఈ నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, నీ నువ్వు చేయి అడ్డు పెట్టకపోతే ఈ దీపం ఎప్పుడూ ఆరిపోయేది. నువ్వు చేయి అడ్డు పెట్టావు కాబట్టి ఈ దీపం వెలుగుతుంది, లేకపోతే ఎప్పుడో ఆరిపోవాల్సిన దీపం ఇది, ఎప్పుడో ఆరిపోవాలి. నా జీవితంలో ఎన్నోసార్లు నేను చచ్చిపోవాలి. ఎప్పటికీ నాకు గుర్తు, ఒక భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది నేను ఎయిత్ క్లాస్లో ఉండగా. ఒక చేతక్ మా ఇంట్లో కొత్తగా బండి కొంటే అది వేసుకుని వెళ్ళిపోయాను, మా అన్నయ్య కొనుక్కుంటే. అసలు డ్రైవింగ్ రాదు, ఏం రాదు. వెళ్ళి చాలా వేగంగా వెళ్ళి ఒక పైపుని కొట్టేశాను. పెద్ద రా రాడ్ ఉంది, దాన్ని దిగిపోవాలి నాకు అసలు. రెండు ముక్కలు అయిపోయింది బండి, తలంతా పగిలిపోయింది, రక్తం కారుతుంది, పడిపోయాను, స్పృహలో లేను. ఆ రోజు చచ్చిపోయినా, నేనే చచ్చిపోయాను అనుకున్నాను, మా ఇంట్లో వాళ్ళు చచ్చిపోయాడు అనుకున్నారు, బతికేశా.
కాలువలో ఈతలకి వెళ్ళాం, పెద్ద చెట్టు ఎక్కాను, పెద్ద రావి చెట్టు, చిటారు కొమ్మకెళ్ళా, అక్కడ నుంచి దూకేవాడిని కాలువలోకి. సో అక్కడ నుంచి ఆ ప్రవహించే పెద్ద కాలువలో దూకడానికి అంత చెట్టు ఎక్కినప్పుడు చెట్టు మించి కాలు జారిపోయింది, కొమ్మల మించి జారుకుంటూ కింద పడిపోయా. ఏం తగిలాయో ఒంటికి ఏం గీసిపోయా కూడా తెలియదు. కిందకు వచ్చేసరికి పెద్ద పెద్ద సిమెంట్ పోల్స్ ఉన్నాయి. ఆ పక్క నుంచి పడిపోయా, ఒక ఒక ఇంచు గ్యాప్లో పడ్డా పైనుంచి సిమెంట్ పోల్ మీద నా తలకాయ పడుంటే ఆ రోజే మీ అన్న చచ్చిపోయేవాడు అక్కడ. ఈరోజు ఇక్కడ ప్రసంగికుడు లేడు, దేవుని సేవకుడు లేడు ఈరోజు, కానీ బతికేశా. ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి నా లైఫ్లో. అవన్నీ ప్రశాంతంగా కూర్చుని ప్రార్థించుకుంటున్నప్పుడు గుర్తు చేసుకుంటాను. అప్పుడు అనుకుంటాను, తండ్రి ఈ దీపం ఆరిపోకుండా నీ చేతులు చాలాసార్లు అడ్డుపెట్టావు నాన్న. నిజమే తండ్రి, ఈ దీపం ఆరిపోకుండా నీ చేతులు చాలాసార్లు అడ్డుపెట్టావు. అలా అడ్డుపెట్టావు కాబట్టే ఈరోజు నేను ఇలా అనేక మందికి దేవుని వాక్యాన్ని పంచగలిగే నీ సేవలో వాడబడుతున్నాను. లేకపోతే ఏనాడో నా సమాధికి దండేసేసేవారు, ఏనాడో నన్ను మర్- మర్చిపోయేది ఈ ప్రపంచం, నా కుటుంబమే మర్చిపోయేది నన్ను, మృతులలో ఒక్కడిగా మారిపోయేవాడిని. కానీ సజీవులలో ఉన్నానంటే కారణం ఈ ఆత్మ, యెహోవా వెలిగించిన దీపము. ఈ దీపానికి ఆయన చేతులు అడ్డుపెట్టి కాపాడి అనేక ప్రమాదాల నుండి నన్ను తప్పించి సజీవుల లెక్కలో ఉంచాడు. కాబట్టి ఈరోజు నేను పరిచారకుడుగా మీ ముందు నిలబడగలిగాను. కాబట్టి అదే మంచి మనసుతో మీకు ఈ వాక్యాన్ని బోధిస్తున్నాను. జాగ్రత్త, దేవుని మాట విందాం, లోబడదాం. ప్రభు చిత్తం అయితే వచ్చే వారం కలుసుకుందాం, మరిన్ని సంగతులు నేర్చుకుందాం. దేవుడు ఇంకా మీ ఆత్మీయ జీవితాలు, మీ కుటుంబ జీవితాలను కట్టి నిలబెట్టి బలపరచును గాక.